ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. తెలుగు తెరకు కథానాయికగా పరిచయమై ఆ తరువాత హాస్య నటిగా అశేష ప్రేక్షకులను అలరించిన నటి గిరిజ 1950లో కస్తూరి శివరావు తానే దర్శక నిర్మాతగా వ్యవహరిస్తూ పరమానందయ్య శిష్యుల కథ చిత్రాన్ని తెరకెక్కించాడు. ఈ సినిమా ద్వారానే ఆయన గిరిజాను కథానాయికగా పరిచయం చేశాడు. అయితే కాలం కలిసి రాకపోవడంతో గిరిజాకు వెంట వెంటనే అవకాశాలు రాలేదు. దాంతో చిన్నా చితకా పాత్రలు పోషిస్తూనే ఆనాటి హాస్య కథానాయకులతో జోడి కట్టింది. ఫలితంగా హాస్యాన్ని పండించడంలో తనదైన శైలిని అందరూ గుర్తించేలా చేసింది. ఈ నేపథ్యంలో రేలంగి సరసన ఆమె నటించిన భార్యాభర్తలు, కులగోత్రాలు, రాముడు భీముడు, జగదేక వీరుని కథ, పెళ్లి కానుక వంటి చిత్రాలు ఆమెను అగ్రస్థానానికి చేర్చాయి. ఒకానొక సమయంలో సినిమాలో నాయికా నాయకులు ఎవరైనా అందులో రేలంగి గిరిజ ఉన్నారో లేదోనని ప్రేక్షకులు చూసేవారు. అంతగా రేలంగితో కలిసి హాస్యనటిగా తన హవాను కొనసాగించిన గిరిజ చెన్నైలోని తేనంపేటలో పెద్ద బంగ్లా, ఎయిర్ కండిషనర్ గదులు, ఖరీదైన కార్లతో దర్జాగా ఉండేదట. సన్యాసిరాజు అనే ఒక పేరు ఊరిలేని డైరెక్టర్ మాయలో పడింది. సన్యాసి రాజాని వివాహం చేసుకున్న తరువాత నిజంగానే సన్యాసినిగా మారిపోయింది. విజయగిరి ధ్వజ ప్రొడక్షన్ కింద 1969లో ఎన్టీఆర్ కాంచన అంజలితో భలే మాస్టర్ అనే సినిమా నిర్మించింది. సన్యాసిరాజు డైరెక్షన్లో ఆ సినిమాకు ఆశించిన పేరు రాలేదు, డబ్బు రాలేదు. తిరిగి ఆర్థికంగా పుంజుకొని 1971లో ఎన్టీఆర్ చంద్రకళతో పవిత్ర హృదయాలు సినిమా తీసింది. ఆ సినిమా కూడా విజయవంతం కాకపోవడంతో గిరిజ సంపాదించిన ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది. రేలంగి ప్రోద్బలంతో టీ నగర్లో ఒక ఇల్లు కొనుక్కుంది. అవకాశాలు చేజారిపోయాయి. సన్యాసిరాజు గిరిజను వదిలేశాడు. కూతురు సలీమాను మాత్రం గిరిజకు మిగిల్చాడు. రేలంగి మరణం గిరిజ జీవితం మీద ఘోరమైన ప్రభావం చూపింది. పూర్తిగా నిరాధారమైపోయింది. గిరిజ కష్టాలు పగవారికి కూడా రాకూడదు. కుటుంబ పోషణ కోసం అప్పులు, ఆ అప్పుకు అతి వడ్డీలు. టీనగర్లో ఇల్లు అప్పుల వాళ్ళ సొంతమైంది. నిలువ నీడ లేకుండా పోయింది. కూతురు సలీమా మేఘ సందేశంలో అక్కినేని కూతురిగా నటించినా ఆదరణ కరువైంది. ఆమె వయసులో ఉంది కనుక తన దారిని తాను ఎగిరిపోయింది. గిరిజ రెక్కలు తెగిన పక్షిలా విలవిల్లాడిపోయింది. చివరికి రంగరాజపురం నాగార్జున నగర్ మొదటి వీధిలో ఒక చిన్న గదిలో చీకటి జీవితం గడిపింది. చివరికి తినడానికి తిండి లేక కనిపించిన వారిని చేయి చాచి అడిగి చేదరింపులకు చిత్రహింసలను అనుభవించి బలవంతంగా చావలేక మరణశయ్య మీద దిక్కులేని పక్షిలా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఎప్పుడు మరణించిందో తెలియని స్థితిలో ప్రాణాలు వదిలింది. దయానీయమైన జీవితానికి నిలువెత్తు నిదర్శనం గిరిజ.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.